హాయ్, నమస్తే అండి. అనువంశిక ఆయుర్వేదం యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం, ధన్యవాదాలు. నాకు ఫోన్లు చేసి మీ సమస్యలకి పరిష్కారాలు అడుగుతున్నారు. మీరు కామెంట్లు తెలియజేస్తే పది మంది ఉపయోగం అవుతుంది. మీకొక్కరికే చెప్తే అది ప్రజలకు సేవ కాదు. దయచేసి మీరు కామెంట్లు అడగండి. నాకు అడిగిన తర్వాత మీకు సక్సెస్ అయిన తర్వాత కామెంట్లో తెలియజేయండి, గురుగారు చెప్పిన వైద్య విధానం పాటించాము, మాకు సక్సెస్. మీ పేరు ఊరు అక్కడ కనపరచడానికి అవసరం లేదు. మీ ఫోన్ నెంబర్ అస్సలు కనపడదు కూడా. నేను చెప్పే వైద్య విధానం ప్రపంచ దేశాలకే కావాలని మీరొక్కరు తెలుసుకొని మీరు సైలెంట్ ఉండకండి. మీకు తెలిసిన తర్వాత పది మందికి తెలియజేయండి, ఒక మెసేజ్ అవుతుంది. ఈరోజు తినే ఆహారాలు సరిగ్గా లేవు, కల్తీ నూనెలు, ఈ వేడి తాపానికి ఆ చల్లదనంగా ఉండే ఐసులు తిని, ఆ శీతల పానీయాలు, కూల్ డ్రింకులు తాగి గొంతంతా చెడిపోతుంది. కంఠం సరిగ్గా ఉండదు. మాట మాటకి ఏదో ఒక గొంతులో అడ్డుకుంటుంటుంది, అడ్డంగా ఉంటుంది, ఏదో నస తగ్గు తగ్గుతూ ఉంటారు, గల్ల రాదు, నోట్లో నీళ్లు ఊరుతూనే ఉంటాయి. వీటితో చాలా సమస్యలకి ఎదుర్కొంటున్నారు. ఇక ఆఫీసులో జాబ్ చేసే వాళ్ళు అయితే వాళ్ళు తగ్గుతూ ఉంటే పక్కనోడు మాస్క్ వేసుకోమంటాడు. ఎందుకంటే ఈ కరోనా అట్లా మొదలయ్యింది, ఈ దగ్గు తుమ్ములతోనే మొదలయ్యింది. ఇన్ని సమస్యలతో బాధపడుతుంటారు. వీటి కోసం పులిపాని గారు ఒక గొప్ప ఔషధాన్ని ప్రపంచానికి పరిచయం చేశాడు. ఆ రోజుల్లోనే వందల వందల సంవత్సరాల కిందే ఈరోజు వస్తున్న రోగాల గురించి అప్పటికే ప్రస్తావన గావించారు మహనీయులు. ఈరోజు వాళ్ళకి మనం పాదాభివందనం చేయాలి. వాటి కోసం అంగట్లో దొరికే కరక్కాయ చూర్ణం తెచ్చుకొని ఒక అరకప్పు కరక్కాయ చూర్ణం తయారు చేసుకొని ఒక అరకప్పు వాటర్లో ఒక అర టీ స్పూన్ కరక్కాయ చూర్ణం వేసి బాగా వేడి చేసిన తర్వాత దాన్ని వస్త్రఘాళితం చేసి వడపోసుకొని అందులో రెండు టీ స్పూన్ల తేనె కలిపి ఉదయం ఒక పావు కప్పు, రాత్రికి ఒక పావు కప్పు సేవిస్తే, అంటే ఒక ట్వంటీ ఎంఎల్ ట్వంటీ ఎంఎల్ తీసుకుంటే ఒక వారం లోపల ఈ కంఠానికి వచ్చిన సమస్యలు దూరమే కాక మీ శరీరంలో కపానంతా మలద్వారం ద్వారా నెట్టివేస్తుంది. యాభై నుంచి అరవై రూపాయలు లేక వందకు లోపలే కరక్కాయ చూర్ణం ఒక పాకెట్ ఒక పాకెట్ తెచ్చుకుంటే ఆ ఇంటి ఇంటికంతా వస్తుంది. అది అదే మీరు డాక్టర్ దగ్గరికి వెళితే వెంటనే స్కానింగ్, మొత్తం ఎండోస్కోపీ, ఇక్కడి నుంచి లోపల వరకు ఎండోస్కోపీ, దానికి ఒక ప్యాకేజ్, టోకన్ తీసుకోవాలా, గంటల గంటల తరబడి క్యూలో ఉండాలా. ఆ తర్వాత ట్రీట్మెంట్, ఓపీలు డబ్బులు కట్టాలా, సపరేట్గా మందులకు డబ్బులు, హాస్పిటల్కి వెళ్ళడానికి ఆటో లేదా వెహికల్, దానికి పెట్రోల్. మానవ జీవితం లాస్ట్కి ఈ పరిశోధనలు టెస్టింగ్లోనే నాశనం అయిపోతున్నారు. అందుకోసమే ఆహారం తీసుకునేటప్పుడు శుభ్రంగా నమలండి, కూర్చొని నీళ్లు తాగండి, అర్ధరాత్రులు లేచి నీళ్లు తాగకండి. తాగే ప్రతి వస్తువు కూడా కూర్చొని తాగాల గ్రంథాలలో చెప్తున్నారు మహనీయులు గురువులు. ఇది నిజం. చద్ది మొఖాన ముఖం కడక్కనే బెడ్ కాఫీ, అది ఇంకా పెద్ద దరిద్రం. అది కాలకృత్యములు ముగించే వరకు పచ్చి గంగ కూడా ముట్టకూడదు. ఎంత చరిత్ర ఉంది. ధన దైవారాధన పూర్తి అయ్యేంత వరకు ఒక్క ఒక చెమ్ముడు నీళ్లు కూడా తాగడు రావణ బ్రహ్మ. అటువంటి చరిత్ర ఉంది ఈ భారతదేశానికి. ఎందుకు మీరు చెడిపోతారు? గురువు చెప్పిన మాటని వినండి, ఇది వాస్తవం. ఇంకా కొంతమంది మహాతల్లులు ఉంటారు, తెల్లవారుతో లేచి నీళ్లు పోసుకొని ఆ తొలి చెట్టు చుట్టూ ప్రదర్శనలు చేసి మళ్ళీ అశ్వత్థం చెట్టుకు వెళ్ళి అక్కడ చూసుకొని వచ్చి మళ్ళీ ఇంటికి వచ్చి ఆ గోవుకు నమస్కారం పెట్టి అప్పుడు కట్టుకున్న కాలు మొక్కి అప్పుడు తాలిబొట్టాలా అనుకునే మహాతల్లులు ఇంకా ఈ భూమి మీద బతికే ఉన్నారు. ఇది నిజం. కాబట్టి నేను చెప్పిన ఈ కరక్కాయ కషాయంలో తేనె కలుపుకొని సేవించి ఈ కంఠానికి సంబంధించిన రోగాలేమి, పొట్టకు సంబంధించిన రోగాలేమి, చర్మ సౌందర్యానికి సంబంధించిన రోగాలన్నీ మటు మాయమైపోతాయి. నేను చెప్పే రెమెడీ చిన్నదే, కానీ నేను దాంతోపాటు ఒక మెసేజ్ ఇస్తాను. ఈ మెసేజ్ వల్ల కూడా అదుపు తప్పిన ఈ మానవాళి దారికి వస్తారనే ఆశతో నా యూట్యూబ్లో ఇవన్నీ నేను తెలియజేస్తున్నానండి. స్క్రీన్ పైన నా నంబర్ ఉంటుంది. మీకు ఏదన్నా ఈ ఔషధం గురించి ప్రస్తావన అవసరమైతే ఫోన్ చేసి తెలుసుకొని నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఇంకా ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్న షేక్ నబీ రసూల్, అనంతపురం జిల్లా ధర్మవరం. జై హింద్.